Welcome to View Point. Year ఫోన్లు, ఇయర్ బడ్లు, హెడ్ ఫోన్లు మన బాడీలో ఒక పార్ట్లా మారిపోయాయి. ఇంట్లో ఉన్నా, బయటకెళ్ళినా, బస్లో ట్రావెల్ చేస్తున్నా ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకొని వారి లోకాల్లో మునిగిపోతారు. ఫోన్ మాట్లాడడం, పాటలు వినడం, వీడియోలు చూడడం, ఇలా ఏవైనా సరే ఇయర్ ఫోన్స్ ద్వారానే చేస్తున్నారు. ఏదైనా సరే మితంగా ఉంటేనే మంచిది, కానీ మనకి సౌకర్యంగా ఉన్నాయన్న భావనతో అతిగా వాడటం సమస్యకు దారితీస్తుంది. ఇయర్ ఫోన్స్ ను ఎక్కువగా వాడేవారు చెవిటివారిగా మారే ప్రమాదం ఉందని తాజా అధ్యయనం వెల్లడించింది. ఇయర్ ఫోన్స్ ఎక్కువసేపు పెద్ద శబ్దంతో విన్నవారికి వినికిడి సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. హెడ్ ఫోన్లు, ఇయర్ బడ్స్ వాడే 1 బిలియన్ కంటే ఎక్కువ మంది ప్రజలు వినికిడిని కోల్పోయే ప్రమాదం ఉంది. గతంలో ప్రచురించిన పరిశోధన ప్రకారం చాలా మంది ఇయర్ ఫోన్లలో 105 dB వరకు వాల్యూమ్తో మ్యూజిక్ వింటుంటారు. పార్టీల్లోనూ వాల్యూమ్ స్థాయి 104 నుంచి 112 dB వరకు ఉంటుంది. ఈ లెవెల్ వాల్యూమ్ చెవులకు హానికరమని అధ్యయనాలు చెబుతున్నాయి. వినికిడి సమస్య రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. తక్కువ సౌండ్ లో వినండి. ఎక్కువసేపు పెద్ద శబ్దంతో వింటే వినికిడి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. వినికిడి దెబ్బతినకుండా ఉండటానికి హెడ్ ఫోన్ వాల్యూమ్ ను తగ్గించి వినండి. సౌండ్ 60 డెసిబుల్స్ కంటే తక్కువగా ఉంటే వినికిడి సమస్యలు వచ్చే అవకాశం ఉండదు. ఓవర్ హెడ్ ఫోన్స్ వాడండి. ఓవర్ the year head ఫోన్స్లలో year డ్రమ్లకు దూరంగా ఉంటాయి. ఇయర్ ఫోన్స్ చిన్నగా ఉండి చెవిలోకి వెళ్లిపోతాయి. హెడ్ ఫోన్స్ పెద్దగా ఉండి చెవులకి కప్పి ఉంటాయి. హెడ్ ఫోన్స్ ఇయర్ కెనాల్ నుంచి కర్ణభేరి మధ్య దూరాన్ని పెంచుతాయి. వినికిడి లోపాన్ని తగ్గించడానికి ఈ దూరం ముఖ్యమని శాస్త్రవేత్తలు అంటున్నారు. వాల్యూమ్ క్యాన్సిలింగ్ హెడ్ ఫోన్స్ వాడండి. బయట శబ్దాలు వినపడకుండా ఉండటానికి హెడ్ ఫోన్ల వాల్యూమ్ ను పెంచుతారు. ఇది మీ కర్ణభేరిని దెబ్బతీస్తుంది. ఇందుకే వాయిస్ క్యాన్సిలింగ్ హెడ్ ఫోన్స్ వాడటం మంచిది. ఇది తక్కువ వాల్యూమ్తో మీకు మంచి అనుభవాన్ని అందిస్తుంది. ఇయర్ ఫోన్స్ లో వినడం వల్ల చెవులకు మాత్రమే సమస్య అనుకుంటాం, కానీ అది గుండెతో కూడా ముడిపడి ఉంది. ఆ సంగీతం హృదయ స్పందనను వేగవంతం చేస్తుంది. దీంతో దీర్ఘకాలికంగా గుండెకు నష్టం కలగక తప్పదు. కనుక మధ్యలో గ్యాప్ ఇవ్వండి. ఎక్కువసేపు ఇయర్ ఫోన్స్ వాడితే సమస్యలు వస్తాయి. కాబట్టి మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోవడం వల్ల చెవులకి కాస్త రిలీఫ్ గా ఉంటుంది. ప్రతి 30 నిమిషాలకి ఓ 5 నిమిషాలు లేదా గంటకి 10 నిమిషాల బ్రేక్ తీసుకోవడం మంచిది అని నిపుణులు చెబుతున్నారు.